Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పరిధిలోని అతిథి హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్, నర్స్, పారామెడికల్ సిబ్బందితో పాటు మిగతా కార్మికులందరికీ పెండింగ్లో ఉన్న ఐదు నెలల వేతనాన్ని వెంటనే చెల్లించాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సందబోయిన ఎల్లయ్య ఆసుపత్రి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు గజ్వేల్ కార్మిక శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన అనంతరం అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బందికి గత సంవత్సర కాలంగా వేతనాలు సరైన సమయానికి ఇవ్వడం లేదన్నారు. ఈ విషయాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లగా మహిళలను కూడా చూడకుండా దుర్భాషలాడుతూ వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బండస్వామి, డాక్టర్లు యుగేందర్, సంతోష్, హరిశంకర్, రాజు, జమీర్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
సార్ అక్కడే. కానీ ఐదు సంవత్సరాల నుంచి కూడా మాకు కొంచెం సాలరీ పర్లేదు, బాగానే ఇచ్చాడు. గత సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎంత సతాయిస్తున్నారంటే ఈవెన్ ఫ్యామిలీ అసలు ఇంట్లో ఫ్యామిలీ పిల్లల్ని పోషించుకోవాలంటే కూడా మా వల్ల అవ్వట్లేదు. ఎప్పుడు అడిగినా ఆయన రూమ్లోకి వెళ్దామంటే పోగానే ఫస్ట్ షౌటింగ్ స్టార్ట్ చేస్తారు సార్. షౌటింగ్ అవ్వగానే ఒక్కొక్కరిని ఒక్కొక్కరు తీసుకొని డివైడెడ్ బై రూల్ చేస్తున్నారు. డివైడెడ్ బై రూల్ అంటే ఏ విధంగా చేస్తున్నాడు అంటే ఫస్ట్ నన్ను పిలుచుకొని నన్ను తిట్టేస్తాడు, దాన్ని కూలుకుంటాను. తర్వాత ఇంకొకరిని తీసుకొని వాడిని తిట్టేస్తాడు. అప్పుడు ఎవరు యూనిటీ లేకుండా చేసేసి డివైడెడ్ బై రూల్ ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి చాలా ఘోరంగా అంటే ఇంట్లో మాకు సరుకులు లేకుండా చేయిస్తున్నాడు సార్. పిల్లలకి చదువులకు కానీ ఫీజులకు కానీ మా అబ్బాయి ఐసీలో ఉన్నాడు సార్, ఒక థర్టీ థౌసండ్ కొట్టండి అంటే నేను ఫస్ట్ సెకండ్ హ్యాండ్ అరేంజ్ చేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాను. మా పదే మా అబ్బాయి ఉన్నది పదిహేను తారీఖు ఐసీలో, నేను ఫస్ట్ సెకండ్ అరేంజ్ చేస్తాను అని చెప్పేసి పెడుతున్నాను. ఏ విధంగా సార్ మేము ఇంత కష్టపడి చేసి దేనికోసం? మా సంసారాలు పోషించుకోవడానికే, మా పిల్లల్ని కాపాడుకోవడానికి కదా. ఇది చేసిన తర్వాత కూడా ఆయన ఇంత యాజమాన్యము ఇంత పట్టింపు లేకుండా ఉండి మా మా కుటుంబాల్లో మేము చేసుకోకుండా ఉంటే వీళ్ళు ఎందుకు మాకు యాజమాన్యంతో మాకు దీని మీద యాక్షన్ తీసుకోవాలి కదా సార్. మీరు అందుకే మీడియా తరఫున మా ఆవేదన అనేది మీకు తెలియజేస్తున్నాం సార్. మీరు కూడా కొంచెం మా ఆవేదన అర్థం చేసుకొని మీరు కూడా మా ఆవేదన కొంచెం తీర్చగలని కోరుతున్నాం.
హాస్పిటల్లో జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నాము. స్టార్టింగ్ ఒక వన్ ఇయర్ మంచిగా సాలరీస్ కరెక్ట్ వచ్చినాయి. దాని తర్వాత ఎవ్రీ మంత్ డిలే చేస్తూ చేస్తూ ఒక రెండు నెలలు మంచిగా ఇవ్వడం, ఒక నెల డిలే అయ్యాడు, అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మొత్తం ఇప్పటికీ ఫైవ్ ఫైవ్ మంత్స్ సాలరీ మొత్తం పెండింగ్ అయిపోయింది. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇస్తాను ఇస్తాను సార్, ఒక కరెక్ట్ టైం ఉన్నది. మాకు కూడా ఇప్పుడు మా కింద పనిచేసే టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, రెంట్లు కట్టాలి, ఈఎంఐస్ ఉంటాయి సార్. ఎట్లా అంటే వస్తే ఇస్తా, వచ్చినప్పుడు నాకు కూడా రావాలి కదా, ఒకసారి పెద్ద అమౌంట్ వస్తుంది ఇస్తా అంటే మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా సార్. మాకు కూడా రెంట్ కట్టుకోవాలి, ఈఎంఐ కట్టుకోవాలి, మా ఇంట్లో కూడా సార్ చిల్లర ఖర్చులు ఉంటాయి, ఎట్లా సార్ అని చెప్తే ఇస్తాను ఇస్తాను అనుకుంటా ఇప్పటి వరకు డిలే చేసుకుంటూ చేసుకుంటూ ఒక ఫైవ్ మంత్స్ మొత్తం టోటల్లీ పెండింగ్ అయిపోయింది. ఇక మాకు చేసే పొజిషన్లో లేక లేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే వర్క్ చేస్తే డబ్బులు వస్తున్నాయి అంటే ఎవరికన్నా సంతోషంగా చేస్తారు. డబ్బులు రానప్పుడు మనం ఎంత పని చేసి ఏం లాభం సార్? కష్టాన్ని దోచుకున్న కిందకి వస్తుంది కదా సార్ ఇది. అందుకని మాకు జర న్యాయంగా అమౌంట్ మొత్తం ఇప్పించాలని.